మరోసారి సత్తా చాటింది. భారత విద్యా మంత్రిత్వ శాఖ విడుదల చేసిన national institute ranking frameworks ఎన్ఐఆర్ఎఫ్లో IIT Hyderabad అగ్రస్థానంలో నిలిచింది. ఇంజనీరింగ్ విభాగంలో టాప్ సెవెన్లో, ఇన్నోవేషన్లో టాప్ సిక్స్, ఓవరాల్ ర్యాంకింగ్లో పన్నెండో స్థానంలో నిలిచింది. ఇక రీసెర్చ్ విభాగంలో పదిహేనవ స్థానం దక్కించుకుంది. గత దశాబ్ద కాలంగా ఐఐటి హైదరాబాద్ టాప్ టెన్లో తన స్థానాన్ని భద్రపరుచుకుంది. రెండో తరం ఐఐటిగా ప్రారంభమైనప్పటికీ ఐఐటి హైదరాబాద్ సుస్థిరంగా టాప్ టెన్లో చోటును దక్కించుకోవడం విశేషం. ఐఐటి హైదరాబాద్ సరికొత్త రికార్డుపై ఇక మరిన్ని వివరాలు మా దూరదర్శన్ సంగారెడ్డి జిల్లా ప్రతినిధి నగేష్ అందిస్తారు. నగేష్, చెప్పండి, దేశంలోని అత్యుత్తమ విద్యా సంస్థల్లో ఒకటైన ఐఐటి హైదరాబాద్ పనితీరు ఎలా ఉంది?
అక్రమ్ పాషా, ఐఐటి హైదరాబాద్ అగ్రశ్రేణి అగ్రశ్రేణి ఐఐటీలతో పోటీ పడుతుంది. ముఖ్యంగా ప్రథమ శ్రేణి అంటే తొలి దేశంలో ప్రారంభమైన తొలి శ్రేణిలో ఐఐటి హైదరాబాద్ చేరువైందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇది రెండో తరం ఐఐటి అయినప్పటికీ ఇక్కడ ఇక్కడ మౌలిక సదుపాయాలు తక్కువగా ఉన్నప్పటికీ విద్యార్థులు నిరంతర కృషి తర్వాత ఇక్కడ ఉన్న విద్యార్థులు అధ్యాపకుల పరిశోధనలతోని రెగ్యులర్ గా ఐఐటి హైదరాబాద్ తన ఏదైతే ర్యాంకింగ్ అయితే గతంలో కంటే ఇంకా ఫ్రేమ్ వర్క్ లో ముందుకు సాగుతుందని చెప్పుకోవచ్చు. గతంలో ఏడో ర్యాంకింగ్ గా ఉన్న ఇంజనీరింగ్ లో ఏడో ర్యాంక్ లో ఉన్న ఐఐటి హైదరాబాద్ ఇప్పుడు ఆరో స్థానానికి వెళ్ళింది. పరిశోధనలో కూడా తన ర్యాంకింగ్ మరింతగా మెరుగుపరుచుకుంది. అయితే ఐఐటి హైదరాబాద్ స్థాపించి పదిహేడు సంవత్సరాలైన కాలంలో చాలా వరకు గతంలో ఇరవై స్థానంలో ఉన్న ఐఐటి హైదరాబాద్ ప్రస్తుతం టాప్ టెన్ లో నిలిచిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇంజనీరింగ్ రంగంలో ఐఐటి హైదరాబాద్ విద్యార్థులు అయితే ఎనలేని కృషి చేస్తున్నారు. వారి పరిశోధనలు అంతర్జాతీయంగా ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. ముఖ్యంగా వివిధ కంపెనీలు కావచ్చు, అంతర్జాతీయ సంస్థలతో నిరంతరం పోటీ పడుతూనే ఉంది. అంతర్జాతీయ సంస్థలతో ఎప్పటికప్పుడు ఎంఓయూలు కూడా కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఇటీవలి కాలంలో జపాన్, జర్మనీ లాంటి దేశాలతో కూడా ఐఐటి హైదరాబాద్ విద్యార్థులు చేస్తున్న పరిశోధనలు ఎంఓయూలు చేసుకున్నారు. ఇటీవలి కాలంలో చూసుకుంటే రాష్ట్రంలో ఇతర విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటితో కాకుండా నేషనల్ వైడ్ గా, ఇంటర్నేషనల్ వైడ్ గా ఐఐటి హైదరాబాద్ విద్యార్థులు అయితే తమ సత్తాను చాటుతున్నారని చెప్పుకోవచ్చు. ఐఐటి హైదరాబాద్ లో ముఖ్యంగా ఇన్నోవేషన్ రంగం చాలా ఇంపార్టెంట్ గా చెప్పుకోవచ్చు. ఆవిష్కరణలు, నూతన ఆవిష్కరణలతో పాటు ఏవైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇంజనీరింగ్ విభాగాల్లో ఐఐటి హైదరాబాద్ తన పాత్రను ప్రముఖంగా పోషిస్తుంది. ఆ దేశంలో ముంబై, చెన్నై,
నగేష్, ఐఐటి హైదరాబాద్కు సంబంధించి ఇక్కడ నూతన ఆవిష్కరణలు, పరిశోధనలు ఎలా సాగుతున్నాయి?
ముఖ్యంగా ఐఐటి హైదరాబాద్ లో ఎక్కువ స్థాయిలో పరిశోధనలు అయితే ఆ ఏవైతే ఇంజనీరింగ్ రంగానికి కావచ్చు, ఆ ఏఐకి సంఘ ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఈ రెండు రంగాల్లో ఎక్కువ స్థాయిలో పరిశోధనలు సాగుతూ ఉంటాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇతర ఐఐటిలో లేని విధంగా ఇక్కడ తీర్చిదిద్దారు ఇక్కడి ప్రొఫెసర్లు. దాదాపుగా ఐఐటి హైదరాబాద్ లో ఐదు వేల ఏడు వందల యాభై మంది విద్యార్థులు ఉంటే వారిలో వెయ్యికి పైగా పరిశోధన విద్యార్థులు ఉంటారు.
అధ్యాపకులు కూడా మూడు వందల యాభై మంది ఉంటారు. అయితే పరిశోధన రంగంలో చూస్తే ఇతర ఐఐటీలతో పోటీగా ఐఐటి హైదరాబాద్ ఎదుగుతోంది. నూతన ఆవిష్కరణలకు సంబంధించి ఇప్పటికే జపాన్, ఇతర దేశాలతో కూడా ఒప్పందాలు కుదిరాయి. ఆ ప్రముఖ వెహికల్ సంస్థను కూడా ఐఐటి తన ప్రారంభాన్ని చేసింది ఈ ప్లూటో అని. ఆ రకంగా చూస్తే ఎన్నో నూతన ఆవిష్కరణలు వచ్చాయి. ఇటీవలి కాలంలో టాటా కన్సల్టెన్సీ కూడా ఐఐటి హైదరాబాద్ తో కలిసి పనిచేస్తుంది. నూతన ఆవిష్కరణలు అంటే ఆ ఎవరికైతే సాధారణ ప్రజలతో పాటు అత్యున్నత శ్రేణి వర్గాల వారికి కూడా ఉపయోగపడే విధంగా పరిశోధనలు అయితే కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఏదైతే డేటా అనలిటిక్స్, డేటా ట్రాన్స్మిషన్ ఇలాంటి రంగాల్లో చిప్ చిప్ డెవలప్మెంట్ కి సంబంధించి రోజు రోజుకు ఏ విధంగా టెక్నాలజీ పెరుగుతుందో దాన్ని ఆపాదించుకునే విధంగా ఇద్దరు విద్యార్థులు అయితే కృషి చేస్తూ ఉన్నారు. అక్కడ పాషా.